హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ నేను బొడ్రాయి క్లీన్ చేస్తున్నానండి. రేపు ఉగాది కదండి, అందుకని సాయంత్రం పూట ఎండగా ఉంటుందని ఉదయాన్నే చేస్తున్నానండి. ఇదిగోండి, కడిగేస్తున్నాను. నూనె మయమైపోయిందండి. నీళ్ళతో కడిగా ముందు నీళ్లు చల్లి ఒక ఐదు నిమిషాలు ఉంచితే నానిద్దండి. ఇగో చూడండి, నీళ్లు చల్లి ఇలా రుద్దితే ఒక ఐదు నిమిషాలు నాని మొత్తం పోద్దండి కడిగేటప్పుడు. ఇంకా దక్ష దక్ష
ఆ!
ఇదిగోండి, పసుపులో పెరిగేసానండి బొడ్రాయికి రాయడానికి. ప పసుపులో పెరిగేస్తే పచ్చగా ఉంటుందండి, అందుకని పసుపు వేసానండి. కడగటం అయిపోయింది కదండి, బొట్లు పెడదామని పసుపు కుంకుమ తీసుకెళ్తున్నానండి. పెరుగేసుకొని కలుపుకొని తీసుకెళ్దామని వచ్చానండి. ఇంకా ఆపేయండి. ఇదిగోండి, బొడ్రాయికి పసుపు రాస్తున్నానండి.
పిచ్చనుకుంటా.
చూడండి ఎంత పచ్చగా ఉందో.
హ్మ్.
పసుపు రాసిన వెంటనే బొట్లు పెట్టాలండి, లేకపోతే
హ్మ్.
పసుపు రాసిన వెంటనే బొట్లు పెట్టాలండి, లేకపోతే కుంకుమ అతుక్కోదండి. తడి మీద పెడితేనే అతుక్కుంటుంది.
హ్మ్.
చూడండి ఎంత పచ్చగా ఉందో.
హ్మ్.
ఇదిగోండి పసుపు
మళ్ళీ చెప్పాలి. మళ్ళీ చెప్ప
ఇదిగోండి పసుపు రాయడం అయిపోయిందండి. బొట్లు పెడతాం. చూడండి, బొట్లు స్టార్ట్ చేశానండి.
హ్మ్.
స్పీడ్ స్పీడ్గా పెడితేనే అతుక్కుంటుందండి, లేకపోతే ఆగి ఆరిపోతే కొంచెం కూడా అంటుకోదండి అసలు.
హ్మ్. ఇంక తీసేనా?
చూసావా?
హ్మ్.
ఇప్పటికే అతుక్కోవట్లేదండి అసలు. చూడండి ఎట్టా వస్తుందో, అతుక్కోవట్లేదండి, బాగా ఆరిపోయిందంటే వెంటనే ఒకళ్ళు రాసి ఒకళ్ళు పెడుతుంటే నీట్గా వస్తాయండి. నేను రాసి నేను పెట్టడం అయ్యేటప్పటికి బొట్లు అతుక్కోవట్లేదండి అసలు. అది ఈ గాలికి ఆరిపోయి అంటుకోవట్లేదండి. ఇంకా ఆపేయండి, క్లియర్గా కనిపిస్తుంది. ఆన్ చేసా చూడండి ఫ్రెండ్స్, బొట్లు పెట్టడం అయిపోయిందండి. ఇంకా ఇదిగోండి ఫ్రెండ్స్, బొడ్రాయి అయిపోయి తులసి చెట్టు దగ్గరకు వచ్చానండి. మా ఇంట్లో తులసి చెట్టు కూడా పసుపు రాసి బొట్లు పెడతానండి ఇప్పుడు. ఇదిగోండి తులసి చెట్టు కడిగి శుభ్రంగా బొట్లు పెడుతున్నానండి. తులసి చెట్టు ఆకులకేమో గంధం పెట్టానండి. గంధం పెట్టి తులసి చెట్టుకి పసుపు పెట్టకూడదంటండి, గంధమే పెట్టాలంటండి. అందుకని గంధం రాసాను. ఒకసారి ఇలా పసుపు పెడుతుంటే చూసి ఎవరో వద్దండి పెట్టకూడదు అని చెప్పారండి. గంధమే పెట్టాలని చెప్పారు, అందుకని గంధమే పెట్టానండి. పసుపు కుంకుమ వేస్తే ఎర్రగా వచ్చింది అని, అలా అయితే ఆకులకైతే బాగుంటుందిలే అని అలా పెట్టానండి. కింద వరకు పెట్టడం అయిపోయిందండి. ఇప్పుడు ఆకులకు పెడతానండి. చూడండి ఇంకా రాలిపోయినాయండి తులసాకులన్నీ, పలసగా వచ్చేసినాయి ఆకులన్నీ రాలిపోయి. చెప్పనా? ఇదిగోండి తులసి చెట్టుకు కూడా బొట్లు పెట్టడం అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి. Bye friends.